జై శ్రీమన్నారాయణ. అమ్మ పార్వతీదేవి అందాల బాలునకు మనసుతోనే నిచ్చు మంగళహారతి. అమ్మ పార్వతీదేవి అందాల బాలునకు మనసుతోనే నిచ్చు మంగళహారతి. మనసుతోనే నిచ్చు మంగళహారతి. గిరిరాజతనయుడు గిరిజాకుమారునకు భక్తితోనే నిచ్చు కర్పూరహారతి. గిరిరాజతనయుడు గిరిజాకుమారునకు భక్తితోనే నిచ్చు కర్పూరహారతి. గౌరమ్మ పుత్రుడు గారాల పట్టికి మురిపంగనే నిచ్చు ముత్యాల హారతి. గౌరమ్మ పుత్రుడు గారాల పట్టికి మురిపంగనే నిచ్చు ముత్యాల హారతి. అమ్మ పార్వతీదేవి అందాల బాలునకు మనసుతోనే నిచ్చు మంగళహారతి. మనసుతోనే నిచ్చు మంగళహారతి. జగములేలే తల్లి జనని నీ సుతునకు ప్రేమతో నేనిచ్చు పగడాల హారతి. జగములేలే తల్లి జనని నీ సుతునకు ప్రేమతో నేనిచ్చు పగడాల హారతి. సర్వేశ్వరుడిలోని సగభాగమైన తల్లిని గణపతికి రత్నాల హారతి. సర్వేశ్వరుడిలోని సగభాగమైన తల్లిని గణపతికి రత్నాల హారతి. అమ్మ పార్వతీదేవి అందాల బాలునకు మనసుతోనే నిచ్చు మంగళహారతి. అమ్మ పార్వతీదేవి అందాల బాలునకు మనసుతోనే నిచ్చు మంగళహారతి. మనసుతోనే నిచ్చు మంగళహారతి.